నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక రాజధాని ప్రాంతం పూర్తిస్థాయిలో అభివృద్ధి అయింది. చంద్రబాబు గారు ఇంకా రాజధాని కడతాడు. రైతులు పెట్టుకున్న కలల్ని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకి పూర్తి స్థాయిలో అనుకున్న కోరిక నెరవేరుద్దని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా ఎక్స్పెక్ట్ చేశారు. ఈరోజు ఉన్న పరిస్థితులు చూస్తుంటే అమరావతి రైతులు ఎప్పుడు ఏటైనా ఏ రోజు ఏ రైతు గుండె చచ్చిపోతారో తెలియదు, ఏ రైతు అంత విషయం తాగి చచ్చిపోతారో తెలియని పరిస్థితులు మనం ఉన్నాం. ఎందుకంటే అమరావతి రైతులు మంగళగిరిలో ఉన్నటువంటి మన పెద్ద పెద్ద ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ అడిగినా, పోనీ మన రైతులు వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్పుకోవడానికి వెళ్తే ఏ ఒక్కరు కూడా వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్పట్లా. కొంతమంది ఆఫీసర్లు అయితే అమరావతి రైతుల్ని ఎంతో ఘోరంగా నీచాతి నీచంగా చిన్న చూపు చూస్తున్నారు. ఇందాక ఒక రైతు మాట్లాడాడు, సిఆర్డిఏ బిల్డింగ్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు మమ్మల్ని చిన్న కుక్కను చూసినట్టు చూస్తున్నారని చెప్పి ఒక రైతు మాట్లాడడం జరిగింది. సో ఈ సిఆర్డిఏ బిల్డింగ్లో మమ్మల్ని ఏ ఒక్క రైతును పట్టించుకోవట్లేదు. నేను రేపు పొద్దున చంద్రబాబు గారి దగ్గరికి వెళ్తాను, చంద్రబాబు గారు నాకు న్యాయం చేయకపోతే నేను చంద్రబాబు గారి దగ్గర చచ్చిపోతానని చెప్పి జస్ట్ ఇప్పుడు ఒక రైతు మాట్లాడడం జరిగింది. నేను అడుగుతున్న కూటమి ప్రభుత్వాన్ని 2014 నుంచి 2019 వరకు మీరు అధికారులు ఉన్నారు కదా, కనీసం రైతులు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎందుకు మీరు చేయలేకపోయారు? రైతులు ఎంతోమంది మీరు అధికారులు ఉన్నప్పుడు 5 సంవత్సరాలు మీ మీద ఎంతో ఆశలు పెట్టుకున్నారు. కానీ ఈరోజు మన రాష్ట్రంలో పరిస్థితులు చూస్తుంటే ఆ రైతులు వాళ్ళు మీ మీద పెట్టుకున్న ఆశలు మొత్తాన్ని ఒమ్ము చేసి పన్నుకారు. సరే, 2024 అధికారంలోకి వచ్చారు. 24కు వచ్చినాకన్నా సరే రైతులు మీ మీద ఎంతో ఆశలు పెట్టుకున్నారుగా, వాళ్ళకి ఎంతో కొంత న్యాయం చేసి పదుల సంఖ్యలో ఎకరాలు భూములు ఇచ్చిన రైతుల్ని పూర్తి స్థాయిలో ఇప్పుడన్నా ఆదుకున్నారంటే అదే లేదు. పోనీ మీ ప్రభుత్వం తరపున రైతుల ఖాతాలో ఏమన్నా ఒక 10 రూపాయలు వేసిన డబ్బులు అంటే గొప్పగా చెప్పడానికి అది లేదు. మేము గెలిచిన వెంటనే ప్రతి రైతునికి 20,000 ఇస్తున్నారు. సార్, 6,000 సెంట్రల్ గవర్నమెంట్ వస్తుంది, ఒక 14,000 మీరు ఇస్తా ఉన్నారు. కానీ మీరు గెలిచినాక ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాలకు గాను 5,000 5,000 10,000 ఇస్తారు. ఆ 10,000 కూడా ఎంతోమంది రైతులకి వేల మందికి కోతలు పెట్టారు. ఇప్పుడు కూడా చాలామంది రైతులు డబ్బులు పడలా తిరుగుతా ఉన్నారు, బండ్లు వేసుకుని సచివాలయం చుట్టూరు పనులు పోగొట్టుకుని సచివాలయం చుట్టూ తిరగడం, మాకు డబ్బులు పడలేదు మాకు డబ్బులు పడలేదు అని చెప్పి ఆడ ఆఫీసర్లు అడగడం, వాళ్ళు సమాధానం చెప్పుకోలేక మీ జిల్లా కలెక్టర్ ఆఫీస్ కాడ పోయి కలెక్టర్ కలవండి అని చెప్పి వాళ్ళ సచివాలయ ఉద్యోగస్తులు చెప్పడం. నేను అడుగుతున్న కూటమి ప్రభుత్వాన్ని ఇంకనైనా సరే మొండి వైఖరి మార్చుకొని రాజధాని ప్రాంతంలో ఎంతోమంది రైతులు మీకు వేల ఎకరాలు భూములు ఇచ్చారు. ఫస్ట్ ఆ వేల మంది ఎకరా రైతులకి న్యాయం చేసి ఆ వేల ఎకరాల భూమిలో రాజధాని కట్టండి చంద్రబాబు గారు. లేకపోతే మటుకి 100% ఇదే రాజధాని ప్రాంతంలో కొన్ని వేల మంది రైతులు అతి తొందరలోనే రోడ్ల మీదకి వస్తారు. ఇప్పుడు ఆల్రెడీ రోడ్ల మీదకి వచ్చారు, ఇంకా రోడ్ల మీదకి వస్తారు. ఇప్పుడు ఎవరైతే మీ పార్టీ మీద నమ్మకంతో ధైర్యంతో ఉన్నారో ఆ కొంతమంది కూడా తొందరలో రోడ్డు మీదకి వచ్చి భారీ ఎత్తున ధర్నా చేస్తారు. మినిస్టర్ నారాయణ గారు కనీసం ఒక గ్రామానికి వెళ్ళి ఒక చిన్న టెంట్ వేసుకొని ఒక 10 కుర్చీలు వేసుకొని చిన్న మీటింగ్ ఏర్పాటు చేస్తాడు. ఆ మీటింగ్ ఏర్పాటు చేస్తున్న సమయంలో రైతులకి కనీసం ఒక చిన్న భరోసా ఇస్తాడంటే అది లేదు.
మినిస్టర్ నారాయణ రావడం, ఆడొక శవం పైకి లేయడం, మినిస్టర్ నారాయణ రావడం, ఒక వ్యక్తి పురుగుల మందు పైకి పోవడం, ఇదేందని కనీసం ఇదేందని చెప్పి మన కూటమి ప్రభుత్వం ప్రశ్నిస్తే ఆ వ్యక్తికి చాలా రోజుల నుంచి ఆరోగ్యం బాగాలేదు, అందుకే ఆ వ్యక్తి చనిపోయాడు. సో ఆ వ్యక్తి ఆరోగ్యం నిలకడగలేదు, అందుకే ఆ వ్యక్తి ఈరోజు చనిపోవాల్సి వచ్చిందని చెప్పి వీళ్ళు మాట్లాడడం. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే పదుల సంఖ్యలో ఎకరాలు రాజధాని కట్టమని రైతులు ఇస్తే వీళ్ళు కట్టకపోవడం వల్ల ఆ రైతు పూర్తి స్థాయిలో నష్టపోయాడు. రైతులు ఎక్కడైతే భూములు ఇచ్చారో ఆ భూముల నిండా పిచ్చెట్లు మలిసింది. ఈరోజు పిచ్చెట్లు, చిల్ల చెట్లు, దేనికి పనికిరాని చెట్లు మలిసి మొత్తం ముళ్ళకంపైంది ఆ పొలాలు మొత్తం. వీళ్ళు ఏమంటున్నారు, ఒక అరటి తోట వేసినా, టమోటా వేసినా, లేదంటే బంతి పూలు వేసినా, లేదంటే కూరగాయలు ఏమైనా పండించినా వేల రూపాయలు మా చేతికి డబ్బులు వచ్చేది, వేల కోట్లు వేల రూపాయలు మా చేతికి డబ్బులు వచ్చేది. అలాంటి ఆస్తిని కూడా మేము ఈరోజు తాకట్టు పెట్టుకొని, మా ఆత్మగౌరవం తాకట్టు పెట్టుకొని చంద్రబాబు గారి మీద నమ్మకంతో భూములు ఇస్తే ఈరోజు మమ్మల్ని పట్టించుకోవట్ల. ఒక రైతు అన్నాడు, నాకు భార్య లేదు, ఒకటే కూతురు, మా ఒక్క కూతురు కూడా హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్ నుంచి ఇప్పటికి 60-70 సార్లు వచ్చింది. ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక హైదరాబాద్ నుంచి ఎక్కడికి మా పొలం ఇచ్చాం కదా, మాకు ఎక్కడ చిన్న స్థలం ఇస్తా అన్నారు ఇల్లు కట్టుకోవడానికంటే 60-70 సార్లు వచ్చినా కూడా ఇప్పటికి అధికారులు ఇంతవరకు పట్టించుకోలేదంట. ఆ మహిళని గంటల గంటల ఆఫీసులో కూర్చోబెట్టారంట. ఆ రైతు చెబుతున్నాడు, అదే మీ ఇంట్లో కుటుంబ సభ్యులు మహిళలను కూర్చోబెడితే ఆఫీసులు మీరు ఊరుకుంటారని చెప్పి ఆ రైతు మాట్లాడడం జరుగుతుంది. ఇది కూటమి ప్రభుత్వానికి ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. అమరావతి ప్రాంతంలో రైతులు కమ్మ సోదరులైనా, లేదంటే కాపు సోదరులైనా, రెడ్డి సోదరులైనా తెలుగుదేశం పార్టీ అధికారులకు వచ్చిన వెంటనే వేల ఎకరాలు ఇచ్చారు. సరే, గత 5 సంవత్సరాలు తీసేయండి, జగన్ గారి మీద నమ్మకం పోయింది, జగన్ గారు రాజధాని కట్టడు, అసలు రాజధాని ప్రాంతంలో జగన్ గారికి ఇష్టం లేదు, విజయవాడ ప్రాంతంలో రాజధాని కట్టడం జగన్ గారికి ఇష్టం లేదు. జగన్ గారికి ఇష్టం లేనప్పుడు మీరు జగన్ గారి మీద విషప్రచారం చేసుకున్నప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు కదా, అధికారంలోకి వచ్చినా కూడా ఎందుకు మీరు ఆ ప్రాంతాన్ని ఇప్పుడు కూడా బస్టు పట్టేస్తున్నారు? సమాధానం చెప్పండి. కనీసం ఏ ఒక్క రైతుతోటన్నా సరే ముఖాముఖి కార్యక్రమం పెడుతున్నారా? అది లేదు. ఆ జిల్లాలో ఉన్న మినిస్టర్లు ఎడిపోతున్నారు, ఆ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఆ జిల్లాలో ఉన్నటువంటి ఎంపీలు ఆ ఓట్లప్పుడే వచ్చి గుర్తుపెట్టుకుని నేను రెడ్డి సోదరిని, కమ్మ సోదరిని, కాపు సోదరిని, దయచేసి నాకు ఓట్లు వేయండి, నేను కూటమి పార్టీ తరఫున నిలబడ్డానని చెప్పి వాళ్ళ చుట్టూ తిరగడానికా? ఇప్పుడు ఏ విధంగా అయితే అమరావతి రైతులు మీరు పక్కదారి మళ్ళించారో పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీకి సరైన దెబ్బ ఎప్పుడు తగులుతుంది తెలుసా? ఒక 2 నెలల్లోనే కూటమి పార్టీకి అమరావతి ప్రాంతంలో కొన్ని వేల మంది రైతులు వ్యతిరేకతున్నారని చెప్పి నెక్స్ట్ జరగబోయే సర్పంచ్ ఎన్నికలు తెలిసిపోద్ది. ఒకవేళ డబ్బు ఉందని చెప్పి సరైన నాయకుల్ని పెట్టి అధికారంతో ఒకవేళ పవర్ చూపిస్తే మనం ఏం చేయలేం. కానీ 100% ఈ రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్న సర్పంచ్ ఎన్నికల కూటమి పార్టీ నిలదీయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు రైతులందరూ ధైర్యంగా ముందుకు వచ్చి మాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయండి చెప్పి నెత్తి మీద తడి కొట్టేసుకుని బోరు నడుస్తుంటే వీళ్ళందరూ ఏమంటారంటే రైతులను జగన్ గారు రెచ్చగొడుతున్నారు అంటారు.
రైతుల్ని వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు రెచ్చగొట్టి వాళ్ళ రోడ్ల మీద తీసుకొచ్చి మీడియా ఛానల్స్ ద్వారా మాట్లాడేస్తున్నారని చెప్పి వీళ్ళు మాట్లాడడం. రైతులు స్క్రిప్ట్ ఇస్తున్నారు, ఆ స్క్రిప్ట్ని రైతులు ఫాలో అయ్యి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని చెప్పి ఈరోజు మన వాళ్ళు మాట్లాడడం. ఒక్కసారి ఆలోచించుకోండి, రైతులు ముందుకొచ్చి కన్నీరు పెట్టుకొని వాళ్ళ బాధని మీకు చెప్పుకొని అంటే దాని వెనక వేరే పార్టీ ఉందని చెప్పి దానికి రాజకీయ రంగు పులుస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ ఇది? ఇప్పుడు కూడా మీరు అల్లండి, ఏ మీడియా ఛానల్స్ అని నేను అడుగుతున్నా, 2014 నుంచి 2019 వరకు ఎంతో ఇష్టపడి మీరు వేల ఎకరాలు తీసుకున్నారు కదా, ఆ రోజు చంద్రబాబు గారు పూర్తిస్థాయిలో మీరు భజన చేశారు కదా, అలాంటి మీడియా ఛానల్స్ ఎవరైనా సరే అమరావతి ప్రాంతంకి వచ్చి రైతులతో ఒకసారి మాట్లాడండి. తెలంగాణ స్టేట్లో ఒక కార్యక్రమం జరిగింది. ఎన్నికలు వస్తున్నాయంటే ఒక నియోజకవర్గంలో వైసీ అటు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని, ఈ పక్కన ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని, ఈ పక్కన ఉన్న బీజేపీ పార్టీ ఎమ్మెల్యేని ముగ్గురు పెట్టి కూర్చోబెట్టి సభ పెడతారు. ఆ నియోజకవర్గంలో ప్రజలతోటి మాట్లాడతారు. అసలు మేము అధికారంలోకి వస్తే ఎలా చేస్తాం, ఎలా చేస్తాం, సో మేము గెలుస్తాం, నా పరిపాలన ఎలా ఉంటుందని చెప్పి మాట్లాడుకుంటారు. అలా ప్రజలు నిర్ణయం తీసుకుని అక్కడ ఓట్ బ్యాంకింగ్ జరుగుద్ది. కానీ మనకాడ ఇదే మీడియా ఛానల్స్ ఒక కార్యక్రమం పెట్టండి, ఆ కార్యక్రమం పెట్టి రైతులతో మాట్లాడండి. రైతులు అసలు నిజంగా సంతోషంగా ఉన్నారా, నష్టపోయారా, ఎంతమంది చచ్చిపోతున్నారు, ఎంతమంది మోసపోయారు, ఒక్కసారి రైతుల బాధ ఏంది మీకు తెలుసుద్ది. ఈరోజు అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కొన్ని వేల ఎకరాలు ప్రభుత్వం మీద నమ్మకంతో భూములు ఇచ్చారు. సో అదే వేల ఎకరాలు లేదంటే పదు సంఖ్యలో ఒక ఎకరా పొలం మీ దగ్గర తీసుకుని మీరు ఊరుకుంటారా? మీరు ఊరుకుంటారా? వరి బండి పొలం కానీ, ఇట్లా మామిడి చెట్లు బండి పొలం కానీ, లేదంటే ఇంకో పంట ఏదైనా బండే పొలం కానీ, కూరగాయల బండి పంట పొలాలు తీసుకొని కడతాం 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 అని చెప్పి మీ అకౌంట్లో డబ్బు లేకుండా, మీకు ఎక్కడ కూడా ఒక ఇల్లు స్థలం ఇవ్వకుండా మీ పంట పొలాన్ని పూర్తిస్థాయిలో నాశనం చేసి అక్కడ ఏం బిల్డింగులు కట్టకుండా అట్ట కుప్ప కూలిస్తే మీరు సంతోషంగా ఉంటారా? నేను అడుగుతున్నా. చంద్రబాబు గారికి ఆ రోజు పూర్తిస్థాయిలో పెద్ద భజన చేస్తారే, ఈరోజు అమరావతి ప్రాంతంలోకి ఎందుకు మీడియా సోదరులు రాలేకపోతున్నారు? ఎందుకు మీరు అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు? దయచేసి కూటమి ప్రభుత్వానికి నేను ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. రైతులకి మీరు ఏ రోజైతే న్యాయం చేస్తారో ఆ రోజు పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు నమ్ముతారు. మీరు పథకాలు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ రైతులు పట్టించుకోండి. రైతులు అన్ని విధాలుగా పండించిన పంటల్ని మనం హ్యాపీగా కొనుక్కుంటున్నాం, తింటున్నాం, సంతోషంగా ఉన్నాం. అదే అలాంటి రైతులు లేకపోతే ఈరోజు మనందరం దేనికి పనికిరాం. నేను కూటమి ప్రభుత్వానికి ఇప్పుడు కూడా చంద్రబాబు గారికి ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి మీకు భూములు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క రైతుని తొందరగా ఆదుకోవాలని చెప్పి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా.